నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము 15వ భాగము ఆయతన ధాతువుల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. 15వ భాగంలో ఈ ఆయతన ధాతువుల వర్ణనం దాని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. నిన్న ఎక్కువ తక్కువగా కాకుండా అంతే ఉండటం ఎందుకు అంటే, ఈ ఆయతనాలు ఎక్కువ తక్కువ కాకుండా 12 ఎందుకు ఉన్నాయి అని అంటే దానికి సమాధానము చెప్పుకున్నాము. ఎందుకంటే 5 ఇంద్రియాల ద్వారా ఈ 5 రకాల జ్ఞానం మనకు కలుగుతుంది. అదేవిధంగా మనో ఆయతనము అది భవంగ మనస్సు పేరుతో పిలువబడుతుంది. అందులోని ఒక భాగమే ఉత్పత్తి ద్వారము అని. అలాగే అసాధారణ ధర్మాయతనమే ఆలంబనము. ఈ రీతిగా 6 విజ్ఞానకాయాల ఉత్పత్తి ద్వారాన్ని ఆలంబన వివరణను బట్టి 12 ఆయతనాలు చెప్పబడినాయి. 6 విజ్ఞానకాయాల ఉత్పత్తి ద్వారం అంటే చక్షువు ద్వారా చక్షుర్విజ్ఞానము, చెవి ద్వారా శ్రోత్ర విజ్ఞానము, చివరగా మనసు ద్వారా మనోవిజ్ఞానము. ఈ విధంగా ఈ 6 విజ్ఞానకాయాల ఉత్పత్తి అయ్యే ద్వారాల్ని బట్టి 6 6 12 చెప్పబడ్డాయి. అందుకే ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండడానికి అక్కడ అవకాశం లేదు అని. ఇంకా క్రమంతో ఇక్కడ కూడా ముందు చెప్పబడిన ఉత్పత్తి క్రమము మొదలైన వాటిలో బోధనా క్రమమే తగినట్లుగా ఉంటుంది. లోపలి ఆయతనాలలో కనిపించే ప్రతిక్రియ, లోపలి ఆయతనాలలో కనిపించే ప్రతిక్రియ విషయం కలది కావటం వలన చక్షురాయతనం కనిపిస్తూ ఉంది కనుక మొదటగా చెప్పబడింది. అంటే లోపలి వాటిల్లో అంటే శరీరంలో చెప్పుకున్నాం కదా, 6 ఆయతనాలు లోపలివి, 6 ఆయతనాలు బయటివి. అంటే కన్ను, చెవి, నాలుక, ముక్కు, ఆ తర్వాత కాయము, మనస్సు, ఇవి లోపలివి. తర్వాత ఈ రూపము, తర్వాత శబ్దము, రుచి, వాసన, స్పర్శ, ధర్మము ఇవి బయటివి. ఈ లోపలి వాటిలో మొట్టమొదట ఇది చక్షురాయతనము విషయం కలది సనిదర్శన సప్రతిగా, అంటే కనిపించేది చక్షురాయతనం కనిపిస్తూ ఉంది కనుక మొట్టమొదట దాని గురించి చెప్పబడ్డది. అంటే మొట్టమొదట కన్ను, ఆ తర్వాత చెవి, ఆ తర్వాత నాలుక, ఆ తర్వాత ముక్కు, ఆ తర్వాత కాయము, తర్వాత మనస్సు. ఈ విధంగా వీటన్నిటిలో మొదట కన్ను మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే రూపాన్ని దర్శింపజేసేది కనుక మొట్టమొదట అది చెప్పబడ్డది. ఆ తర్వాత కనిపించని ప్రతిక్రియ విషయం గల శ్రోత్రాయతనము మొదలైనవి చెప్పబడినవి. ఆ తర్వాత ఈ కనిపించని ప్రతిక్రియ విషయం కలిగినటువంటి శ్రోత్రాయతనము మొదలైనవి చెప్పబడినాయి. అంటే రూపమేమో మనం చూస్తాము, తక్కినవి చూడము, వింటము, ఇంకా వివిధ విధాలుగా రుచి, వాసన ఆ విధంగా. అందువల్ల ఇవి తర్వాత చెప్పబడ్డాయి. కనిపించే అంటే రూపాన్ని కనిపింపజేసే ఈ కన్ను గురించి మొదట చెప్పబడ్డది. లేదా దర్శనము శ్రవణము యొక్క శ్రేష్టత్వం వలన వాటి ఉపయోగం వలన చక్షురాయతనము శ్రోత్రాయతనము మొదటగా చెప్పబడినవి. ఈ చూడటము వినటము శ్రేష్టమైనవి కాబట్టి ఈ చక్షురాయతనము శ్రోత్రాయతనము మొదటగా చెప్పబడినాయి. చక్షురాయతనము శ్రోత్రాయతనం అంటే ఏమీ లేదు, కన్ను చెవి అని అంతే. దాని తర్వాత ముక్కు మొదలైన మూడు చెప్పబడినాయి. ఐదింటివి దానికి గోచర విషయాలే కావటం వలన చివరన మనోఆయతనం. ఈ ఐదు మనసు చేత గ్రహింపబడతాయి కాబట్టి, మనసు చేత చూడబడతాయి కాబట్టి చిట్ట చివరన మనో ఆయతనం. ఇక చక్షు ఆయతనము మొదలైన వాటికి కనిపించటం వలన మొదట అవి, వాటి తర్వాత బాహ్య రూపాయతనము మొదలైనవి చెప్పబడినాయి. మొదట ఈ లోపలి ఆయతనాలు చెప్పబడిన తర్వాత బయటి ఆయతనాలు చెప్పబడ్డాయి. బయటి ఆయతనాలు అంటే అవి రూపము, శబ్దము, రుచి, వాసన, స్పర్శ, ధర్మము అవి.
అంతేకాదు, విజ్ఞానోత్పత్తి కారణ వివరణను బట్టి కూడా వీటిది ఇదే క్రమమని తెలుసుకోవాలి. అందుకే ఇలా చెప్పబడింది. విజ్ఞానోత్పత్తి కారణ వివరణను అంటే విజ్ఞానం యొక్క ఉత్పత్తి కారణం, దాన్ని వివరించేటప్పుడు కూడా ఇదే క్రమం కాబట్టి ఈ విధంగా చెప్పబడ్డది. అంటే మొట్టమొదట చక్షుర్ విజ్ఞానము, ఆ తర్వాత శ్రోత్ర విజ్ఞానము, ఇది క్రమం. అందువల్ల ఈ క్రమంలో చెప్పబడ్డది. అందుకే మధ్యమనికాయలో చక్షువు రూపాల కారణంగా చక్షుర్ విజ్ఞానం పుడుతుంది అని ఈ విధంగా శ్రోత్రము శబ్దాల కారణంగా శ్రోత్ర విజ్ఞానం పుడుతుంది. చివరిలో అంటే ఈ వరుసగా అన్నీ చెప్పుకొని మనస్సు ధర్మాల కారణంగా మనోవిజ్ఞానం పుడుతుంది అని చెప్పబడింది. ఈ విధంగా క్రమంతో కూడా నిశ్చయించి తెలుసుకోవాలి. ఇక సంక్షిప్తంతో విస్తారంతో మొదట సంక్షిప్తంగా తెలుసుకుందాం. మనో ఆయతనం యొక్క ఇంకా ధర్మ ఆయతనాలలో కొంత భాగము నామమని, వాటిలో మిగిలిన ఆయతనాలు రూపము అని గ్రహించాలి. మనో ఆయతనం యొక్క ఇంకా ధర్మాయతనాలలో కొంత భాగము నామమని, వాటిలో మిగిలిన ఆయతనాలు రూపము అని గ్రహించాలి. ఇలా 12 ఆయతనాలు నామరూపాలు మాత్రమే అవుతాయి. విస్తారంతో లోపలి ఆయతనాలలో చక్షు ఆయతనము పుట్టుకను బట్టి చక్షు ప్రసాద మాత్రమే, అంటే రూపాన్ని చూపించేది మాత్రమే. కానీ ప్రత్యయము, గతి, నికాయము, పుద్గలురు అంటే వ్యక్తి భేదాల వలన అనంత భేదాలు కలది అవుతుంది. ఇక్కడ ఇప్పుడు మనము సంక్షిప్తంగా చెప్పుకున్న చోట మనస్సు, ధర్మము ఇవి పక్కన పెడితే తక్కినవన్నీ రూపము అని. ఇవి మనసుకు సంబంధించిన ఏమో నామము, తక్కినవి రూపము అని. అంటే నామరూపాలే కదా ఉన్నదంతా ఇక్కడ. మనస్సు నామము, తక్కిన శరీరము రూపము అని. ఈ లోపలి ఇంద్రియాలు అవి శరీరంలో అంగాలు కాబట్టే అవన్నీ రూపము అని చెప్పుకోవాలి. ఇక విస్తారంతో లోపలి ఆయతనాలలో కన్ను, పుట్టుకను బట్టి చక్షుప్రసాద మాత్రమే, అంటే రూపాన్ని చూపేది మాత్రమే అని. కానీ ప్రత్యయము, గతి, నికాయము, పుద్గలుర భేదాల వలన అనంత భేదాలు కలది అవుతుంది. అంటే ఆ రూపానికి కారణం ఏమిటి, దాని గతి ఏమిటి, దాని ఆకారం ఏమిటి, తర్వాత ఆ వ్యక్తి ఎవరు, ఇటువంటి భేదాల వలన ఇంకా ఎన్నో విధాలుగా అవుతుంది. ఒక మాటలో చెప్పుకోవాలంటే రూపం అంతే. కానీ ఆ రూపము యొక్క కారణం ఏమిటి, గతి ఏమిటి, ఆకారం ఏమిటి, ఆ వ్యక్తి ఎవరు, ఆ విధంగా సూక్ష్మంగా వెళ్ళినప్పుడు లెక్కలేనన్ని భేదాలు కలది అవుతుంది. అలాగే శ్రోత్రాయతనము అంటే ఈ చెవి మొదలైన వాటి గురించి కూడా, అంటే తక్కిన నాలుగింటి గురించి కూడా తెలుసుకోవాలి. ఇక మనో ఆయతనము కుశల, అకుశల, విపాక, క్రియ, విజ్ఞాన భేదాలతో 89 రకాలు అవుతుంది, లేదా 121 అవుతుంది. వస్తు ప్రతిపద మొదలైన భేదాలతో అనంత సూక్ష్మ భేదాలు కలది అవుతుంది. ఇక మనో ఆయతనము అంటే మానసేంద్రియం, కుశలము, అకుశలము, విపాకము, క్రియ, విజ్ఞాన భేదము, వీటితో అంటే ఈ భేదాలతో 89 రకాలు లేదా 121 అవుతుంది. ఇంకా ఆ వస్తువును బట్టి ఇప్పుడు ఇంతకుముందు రూపము ఏ విధంగా ప్రత్యయము, గతి, నికాయము, వ్యక్తిని బట్టి అనంత భేదాలు గలది అవుతున్నది అని చెప్పుకున్నాము. ఆ విధంగా ఇక్కడ కూడా ఇది అనంత సూక్ష్మ భేదాలు కలది అవుతుంది. రూప, శబ్ద, గంధ, రస ఆయతనాలు అసదృశ ప్రత్యయము మొదలైన భేదంతో అనంత రకాలుగా అవుతాయి. స్పర్శ ఆయతనము పృథ్వీధాతువు, తేజోధాతువు, వాయుధాతువులను బట్టి మూడు రకాలుగా అవుతుంది. ప్రత్యయము మొదలైన కారణాలను బట్టి అనంత రకాలుగా అవుతుంది. ధర్మాయతనము వేదన, సంజ్ఞ, సంస్కార స్కంధాలను బట్టి సూక్ష్మరూపము, నిర్వాణాల యొక్క స్వభావము, నానా భేదాలను బట్టి అనేక రకాలుగా అవుతుంది.
ఈ విధంగా సంక్షిప్త విస్తారాలతో వివరణను తెలుసుకోవాలి. మొత్తం మీద మనం గ్రహించవలసింది ఏమిటి అని అంటే, ఉన్నాయి బయటి విషయాల గురించి చెప్పుకున్నప్పుడు ఉన్నాయి ఆరే, అవి కూడా రూపము, శబ్దము, గంధము, రసము, ఇంకా స్పర్శ, ఇవి తర్వాత ధర్మము. అవి సూక్ష్మంగా తెలుసుకున్నప్పుడు మొదటి వాటిని గురించి తెలుసుకున్న విధంగానే అనేక రకాలు గలవి అవుతాయి ఇవి కూడా. ఈ విధంగా సంక్షిప్త విస్తారాలతో వివరణను తెలుసుకోవాలి. కనిపించే వాటితో వినిశ్చయము. ఇక్కడ సంస్కృత ఆయతనాలన్నీ వచ్చేవి పోయేవి కావు అని గ్రహించాలి. అవి పుట్టుకకు ముందు ఎక్కడి నుండో రావు, నాశనం తర్వాత ఎక్కడికో పోవు. అవి పుట్టుకకు ముందు దొరకని స్వభావం కలవిగా, నాశనం తర్వాత ఎక్కడికి పోని స్వభావం కలవిగా ఉంటాయి. ముందు వెనుక హద్దుల మధ్య కారణాలకు అధీనమై ఉండటం వలన వివశమై పనిచేస్తాయి. కనుక వాటిని వచ్చేవి కావు, పోయేవి కావు అని తెలుసుకోవాలి. అంటే పుట్టుకకు ముందు కన్నుగా రూపొందిన పదార్థము పుట్టుకకు ముందు కూడా ఉన్నది, కానీ అది కన్నుగా మనకు తెలియబడదు. కన్నుగా రూపొందిన తర్వాత ఇది కన్ను, ఇది చెవి అని ఈ విధంగా మనము గుర్తిస్తాం వాటిని. నశించిన తర్వాత కూడా అది ఎక్కడికో పోదు, పదార్థానికి నాశనం లేదు అని చెప్పటము. పదార్థము ఉంటుంది, మారుతుంది కానీ ఉంటుంది అని చెప్పటం సారాంశంగా కనిపిస్తుంది మనకు. ముందు వెనక హద్దుల మధ్య అంటే అది కన్నుగా రూపొందక ముందు, కన్నుగా నశించిన తర్వాత ఈ మధ్య కొన్ని కండిషన్స్కు లోబడి అది కన్నుగా పనిచేస్తున్నది, కొన్ని కారణాలకు లోబడి అది కన్నుగా పనిచేస్తున్నది. అట్లనే తక్కిన ఇంద్రియాలు కూడా. అందువలన ఇవి వచ్చేవి కావు, పోయేవి కావు. అంటే ఆయా ఇంద్రియాలుగా రూపొందిన పదార్థము వచ్చేది కాదు, పోయేది కాదు అని. అట్లే చేష్టలు లేనివి, పనిచేయనివి అని గ్రహించాలి. ఎందుకనగా చక్షువు, రూపము మొదలైనవి తమ కలయిక నుండి విజ్ఞానం పుడుతుందని అర్థం చేసుకోవు. ఇప్పుడు కన్ను రూపం మొదలైనవి తమ కలయిక నుండి విజ్ఞానం పుడుతుందని అర్థం చేసుకోవు. లేదా వాటికి ఏదైనా విజ్ఞానం పుట్టడానికి తమలో ద్వారభావము లేదా ఆలంబన భావం కలగాలనే కోరిక ఏమీ ఉండదు. ఇప్పుడు ఈ ఇంద్రియాలు మనసును ఒకదాన్ని వదిలిపెడితే ఇవి అన్నీ జడము కాబట్టి ఇవి ఓహో నేను ఇట్లా రూపాన్ని చూపిస్తున్నా అని తెలుసుకోలేదు. లేదా ఈ కన్ను రూపము ఈ రెండింటికి మామూలంగా చక్షురు విజ్ఞానం పుడుతుంది అని అర్థం చేసుకోవు. ఎందుకంటే అవి జడం కాబట్టి. తక్కిన వాటి విషయంలో కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి. కనుక వీటిని నిరీహ నిర్వ్యాపార భావంతోనే చూడాలి. అంటే వీటికి ఏ కోరిక లేదు, ఏ పని చేయటం లేదు. అంటే ఈ పని చేస్తున్నాము అని వాటికి తెలియదు, కేవలము అది ఒక జడ పదార్థం మాత్రమే. నేను మైకును ముందర ఉంచుకొని మాట్లాడితే ఓహో నేను ఈయన మాట్లాడే శబ్దాన్ని బిగ్గరగా చేసి వినిపిస్తున్నా అని ఆ మైకు తెలుస్తుందా? తెలియదు కదా. ఈ ఇంద్రియాలు కూడా అంతే అన్నమాట. కానీ ధ్రువము, శుభము, సుఖము ఆత్మలు లేనివి కావటం వలన లోపలి ఆయతనాలను శూన్యగ్రామంలా చూడాలి, బాహ్య ఆయతనాలను గ్రామాన్ని కొట్టే దొంగల్లా చూడాలి. ఎందుకనగా అవి లోపలి ఆయతనాలను నశింపజేసేవి. పాలీలో కూడా ఇలా చెప్పబడింది, భిక్షువులారా, చక్షువు ప్రియ అప్రియ రూపాలతో తాకబడుతుంది. ఇక లోపలి ఆయతనాలను శూన్యగ్రామంలాగా చూడాలా, అంటే ఎవరూ లేని ఊరిలాగా చూడాలా. బయటి ఆయతనాలను గ్రామాన్ని కొల్లగొట్టే దొంగల్లాగా చూడాలా. ఎందుకంటే ఈ కన్ను ప్రియ అప్రియ రూపాలతో తాకబడుతుంది, అంటే దోచుకోబడుతుంది అని అనాల దొంగల ఉపమానం ప్రకారం. ఇలా లోపలి ఆయతనాలను 6 అల్ప కీటకాల్లాగా కూడా చెప్పవచ్చు. బయటి ఆయతనాలు ఆ కీటకాలకు మేతభూమి వంటివి. ఈ విధంగా ద్రష్టవ్యాన్ని నిశ్చయించాలి. ఇది ఆయతన విస్తార కథనం. ఇక్కడికి ఈరోజు చాలు.